డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన మహాధర్నా తర్వాత ఆశాలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, మనం సాధించుకున్న హక్కుల గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం సాధించుకున్న హక్కులు ఉన్నప్పటికీ కూడాను నేటికీ కూడాను కొంతమంది అధికారులు ఆశాలను ఆశాలకు సంబంధం లేని పనులు చేయించరాదనే జీవో మనకు వచ్చినప్పటికి కూడాను నేటికి ఆశాలను వెట్టి చాకరీ చేయిస్తా ఆశాలకు సంబంధం లేని పనులు చేయిస్తున్నారు. ఆ జీవోలను గురించి అవగాహన ఫస్ట్ మనకు ఉండాలి. ఏముందంటే ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. నేటికి కూడా బెదిరించే పరిస్థితులు ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి పైనుంచి. పిహెచ్సి సచివాలయాల్లో, విలేజ్ క్లినిక్ లో ఆశాలను ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచరాదని, అలాగే ఆశాలకు సంబంధం లేని పారిశుద్ధ్య పనులు చేయించరాదని జిల్లాలోని అందరూ రూరల్, అర్బన్ పిహెచ్సి వైద్యాధికారులకు తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిహెచ్సి సచివాలయాలు, విలేజ్ క్లినిక్ లో ఆశాలను ప్రతి రోజు ఉదయం సాయంత్రం హాజరు పట్టి రిజిస్టర్లోని సంతకాలు చేయించరాదని జిల్లాలోని అందరూ రూరల్, అర్బన్ పిహెచ్సి వైద్యాధికారులకు తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. యుఐ సెక్షన్ ఉన్నప్పుడు, అంటే వ్యాక్సిన్ ఉన్నప్పుడు రూరల్, అర్బన్ పిహెచ్సిల నుంచి సెషన్ సైట్ కు తెచ్చే క్రమంలో వ్యాక్సిన్ క్యారియర్లు ఆశాల చేత మోయించరాదని తెలియజేయడమైంది. ఎన్సీడీసీడీ లెప్రసీ సర్వేలు భౌతికంగా మాత్రమే చేయించాలని, ఆశాలకు సంబంధం లేని డేటా ఆన్లైన్ లో పనులు ఆశా కార్యకర్తలను ఎంటర్ చేయించని అవసరం లేదని తెలియజేశారు. అంటే ఏఎన్ఎం గారి యాప్ని ఆశ లెక్కించుకొని చేయించకూడదనేది దీని అర్థం. హైరిస్క్ గర్భవతులు జిల్లా ఆసుపత్రికి లేదా టీచింగ్ ఆసుపత్రికి తీసుకెళ్లి రెఫర్ చేసే సందర్భంలో ఆశాలతో పాటు ఏఎన్ఎం గారు కూడా తప్పనిసరిగా ఉండాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పిఎంవివై పథకం అర్హులైన గర్భిణీలను అర్జీదారులు చేసే సందర్భంలో సంబంధించిన పేపర్లను జిరాక్స్ల కొరకు ఖర్చులను ఆశాలతో ఖర్చు చేయించరాదని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆశా కార్యకర్తలకు ప్రభుత్వం వారు ఇచ్చిన మొబైల్ మొబైల్లోని ఆశా యాప్లోని ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు పరిష్కరించుకుని ఆ యాప్లో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు లాగిన్ అయ్యి యాప్లు పెండింగ్ లేకుండా పనులు మొత్తం ఎప్పటికప్పుడు క్లియర్ చేయాలని జిల్లాలోని అందరూ రూరల్, అర్బన్ పిహెచ్సి వైద్యాధికారులకు తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆశాలను ప్రతిరోజు వారికి కేటాయించిన ప్రదేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందించాలని, ఆశాలను అవసరమైతే మాత్రమే పిహెచ్సి, సచివాలయం, విలేజ్ క్లినిక్ పిలిపించాలని జిల్లాలోని అందరూ రూరల్, అర్బన్ పిహెచ్సి వైద్యాధికారులకు తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు జరిగింది. అయినప్పటికీ ఇప్పటికి కూడాను కొంతమంది అధికారులు ఆశాలకు సంబంధం లేని పనులు చేయటం చేయించడం, బాక్సులు తీసుకొని వచ్చి కూర్చోండమ్మా, మీరు నైన్ టు ఫోర్ కూర్చోవాలమ్మా అని చెప్పేసి ఇప్పటికి కూడాను రెండు రోజుల క్రితం కూడాను వాయిస్ మెసేజ్ రావడం మన అది మన యూనియన్ దృష్టికి రావడం జరిగింది. మన ఆశామిత్రులకు అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, మనం అందరం అవగాహన కలిగి ఉండండి. ఈ ఇచ్చిన జీవోలను మనం వాడుకోకపోతే, ఎంతకాలం వాడుకోకపోతే వాళ్ళు అలానే బెదిరిస్తారు. ఉన్న జీవోలు వినియోగించుకున్నప్పుడు మాత్రమే దీనికి ఫలితం ఉంటుంది, మీ యొక్క శ్రమకు విడుదల ఉంటుంది. గమనించండి, దీన్ని వినియోగించుకోండి. ఇంకేమైనా సమస్యలు ఉన్నట్లయితే యూనియన్ దృష్టికి తీసుకొస్తే మీకు పరిష్కారం లభిస్తుంది. Okay, thank you all.